వచ్చే సీజన్ నాటికి హంద్రీనీవా ప్రాజెక్టుకు సంబంధించిన పనుల్ని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసేందుకు కృషి చేస్తున్నామని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అన్నారు. టీడీపీ హయాంలో హంద్రీనీవాకు సంబంధించి ఎనభై శాతం పనులు పూర్తయితే జగన్ ఐదేళ్ల పాలనలో ఒక్క శాతం పనులు కూడా పూర్తి చేయకుండా చేతులెత్తేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఐదేళ్లలో ప్రాజెక్టులు, కాల్వలు, గేట్ల మరమ్మతు పనులకు నిధులు కేటాయించకుండా వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు. ఆయకట్టు చివరి ఎకరాకు కూడా నీరందించేలా కాల్వల పూడికలో మరమ్మతు పనులు చేపట్టామని నిమ్మల వెల్లడించారు.
ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఏదైతే మరి రబీ తర్వాత అంటే దాల్వా పంట అనంతరం కాలువలు కట్టినటువంటి సమయంలో ఖరీఫ్కి ముందు ఏదైతే ఈ యొక్క వీడ్ రిమూవల్ ఏదైతే ఉందో మరి దాన్ని అన్నింటినీ కూడా ఓఎండ్ఎం వర్క్స్ కింద మనం చేయడం అనేది ప్రతి సంవత్సరం కూడా పరిపాటి అధ్యక్ష. కానీ దురదృష్టం ఏంటంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో దీనికి సరైనటువంటి నిధులు ఇవ్వక నీరు కార్చినటువంటి పరిస్థితుల్లో, అందుకే ఈసారి మన ప్రభుత్వంలో అటువంటి పొరపాట్లకు తావివ్వకుండా ఏదైతే ఓఎండ్ఎంకు సంబంధించిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ మార్చి నెలలోనే ఎస్టిమేషన్ తీసుకుని ఏప్రిల్ నెలలోనే టెండర్స్ ఇచ్చి మే నెలలోనే కంప్లీట్ చేయాలనేటువంటి విధంగా మేము డిపార్ట్మెంట్ అయితే రివ్యూలు పెట్టుకుని వర్కౌట్ చేస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష. మరి ఏదైతే మూడు వందల పదకొండు పనులకి ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల రూపాయలు ఆ రోజు కృష్ణా డెల్టాకు సంబంధించి ఈ ఓఎండ్ఎం వర్క్స్ చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఎమర్జెన్సీ వర్క్స్ నిమిత్తం మరి మొన్న పది పది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మరి రాష్ట్రంలో రెండు వేల మూడు వందల ఇరవై మూడు వర్కులకి రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. అందులో భాగంగా కృష్ణా డెల్టాకు సంబంధించి మూడు వందల ముప్పై నాలుగు వర్కులు గాను యాభై ఆరు కోట్లు మేము మంజూరు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయని చెప్పి మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, ఒకప్పుడు ఎనిమిది వేలు లస్కర్లు ఉండేవాళ్ళు, ఇప్పుడు కనీసం ఆరు వందలు కూడా లస్కర్లు లేనటువంటి పరిస్థితి ఉంది. మరి దీన్ని కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. అది తొందరలోనే ఆ రెండింటిలో ఏదో ఒక సజెషన్ తీసుకుని ఆ లస్కర్ల సమస్య కూడా తీర్చేటువంటి విధంగా వాళ్ళకు కూడా ఒక ఉద్యోగ భద్రత ఉండేటువంటి విధంగా కూడా ముందుకెళ్లాలని చెప్పి మీ ద్వారా కూడా మీరు నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. Thank you.